పొందాలని దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో ఆయన మానవునిగా ప్రవేశించిన తర్వాత ఆయన అపవాది ద్వారా శోధించబడి ఆయన పరిచర్య నిమిత్తమై ముందుకు వెళ్ళటానికి అపవాదిని ఎదిరించి దేవదూతల ద్వారా పరిచర్యను పొందుకునే భాగ్యాన్ని ఆయన కలిగి ఉండి ఆయా ప్రాంతాలలో ప్రభువు తన పరిచర్యను ప్రారంభిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నట్లుగా దేవుని వాక్యములో మనం గమనించగలుగుతున్నాం. ప్రియులారా, ఆయన నజరేత్ అనేటువంటి ప్రాంతము విడిచి ఆయన పరిచర్య నిమిత్తమై కొన్ని ప్రాంతాలు వెళ్ళాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము, మత్తయి సువార్త 4వ అధ్యాయము 13వ వాక్యము నుండి మనం కొన్ని మాటలు గమనించినట్లయితే, నజరేతు విడచి జెబూలూను నఫ్తలియను దేశముల ప్రాంతముల సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తలి దేశమును యొర్దానుకు అవతలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరినట్లు ఇలాగు జరిగెను. పాత నిబంధన కాలంలో ఏ ప్రవచనాలైతే యేసు ప్రభువారి గురించి ఇవ్వబడ్డాయో ఆ ప్రవచన వాక్యాలన్నీ కూడా నెరవేరుస్తూ వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయా దేశాలలో, ఆయా ప్రాంతాలలో, అన్య జనాంగములో ఆయన పరిచర్య ప్రారంభిస్తూ అద్భుతంగా చీకటిలో ఉన్న వారికి వెలుగును బోధించి, చీకటిలో ఉన్న వారికి వెలుగును చూపించి ఆయన ఈ లోకములోనికి వచ్చినటువంటి తన పనిని ప్రారంభించినట్లుగా మనం గమనిస్తున్నాం. ఎందు నిమిత్తమై ఆయన ఈ లోకములోనికి వచ్చాడంటే, ఈ లోక రాజ్యంలో ఉన్న మనుషులందరూ పాపములతో, శాపములతో, కల్మషముతో నింపబడి ఉన్నారు. మొదటి ఆదాము అయిన అవ్వ ఆదాముల ద్వారా వచ్చినటువంటి ఈ పాప శాపముల నుండి ఈ మనిషిని విడిపించడం కొరకాయ ప్రభుయేసుక్రీస్తు వారు కడపటి ఆదాముగా ఈ లోకములోనికి వచ్చి ఆయన ఈ లోకంలో మనుషులకు ప్రకటించవలసిన విషయాలు, మనుషులకు తెలియజేయవలసిన విషయాలు, మనుషులను ఏ ఏ విషయాలలో విడిపించాలో ఆ విషయాలలో ఆయన శ్రద్ధ కలిగి ఆయన ముందుకు అడుగులు వేయటం ప్రారంభించాడు. ఒకసారి 17వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. పరలోక రాజ్యం గురించి యేసుక్రీస్తు ప్రభు ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు ఎవరెవరు ప్రభు యొద్దకు వచ్చారు? 18వ వచనం. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయాను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన అన్నాడు, ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. అనగా మార్పు చెందే మార్గాన్ని వారికి దేవుడు బోధిస్తా వచ్చాడు. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను వారి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని కూడా పిలిచాడు. వెంటనే వారు తమ దోణులను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసు వారి సమాజ మందిరాలలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయను ప్రదేశముల నుండి, యొర్దాను అవతల నుండి బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. చదవబడిన శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆయన వచ్చిన పని ఆయన ప్రారంభించాడు. అన్యులని లేదు, యూదులని లేదు, ఏ భేదం లేకుండా ప్రతి ప్రాంతంలో ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పరిగెత్తుకుని ప్రభువుని వెంబడించడం ఇక్కడ మనం ప్రారంభిస్తున్నాం. అదే కనుక యేసుక్రీస్తు ప్రభు ఒక జాతికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి పరిమితమైనట్లయితే ఈ రోజున ప్రపంచమంతా ప్రభు రాజ్య సువార్తను ప్రకటించే అవకాశం ఆయనకు ఉండకపోవచ్చును. అందుకే బర్నబా అనేటువంటి ఒక వ్యక్తి యూదా రాజ్యాన్ని స్థాపించడం కొరకు నాతో చేయగలపమని యేసు ప్రభుని అడిగినప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? నేను నీ కోసము ప్రాణమైన పెడతాను కానీ నేను నీతో చేయగలపనని దేవుడు మాట్లాడాడు. ఎందుకంటే నా రాజ్యము వేరు, నీ రాజ్యము వేరు. ఈ లోకంలో ఉన్న యూదులు, ఈ లోకంలో ఉన్న మత నాయకులు వారి రాజ్యాన్ని స్థాపించుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ కూడా ప్రభు సిద్ధపరచబోతున్న పరలోక రాజ్యంలోనికి చేర్చే దాని కొరకు ఆయన ఈ లోకంలో ఉన్న మానవులందరినీ ప్రభువారు మారు మనసు పొందమని, తన వాక్యం పట్ల బాధ్యత కలిగి ఉండమని, తన వైపు వాళ్ళ హృదయాలను మళ్లించమని ప్రభువారు బోధించినప్పుడు చాలా మంది ఆయా దేశాల నుండి, ఆయా ప్రాంతాల నుండి కదిలించబడి మరి ప్రభువుని వెంబడించినట్లుగా దేవుని వాక్యము ద్వారా మనం గమనిస్తున్నాం. ప్రభువుని వెంబడించిన వారందరూ కూడా గొప్ప విలువైనటువంటి ఆ దేవుని కృపను పొంది ఉన్నారు. అలాగే గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయాను ప్రదేశముల నుండి, యొర్దాను అవతల నుండి బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. యేసుక్రీస్తు ప్రభువారే కనుక యూదా మతాన్ని స్థాపించడం కోసం యూదా మతంలో ఉన్న వారిని మార్చి దేవుడు సిద్ధపరిచిన ఆయన రాజ్యంలోకి కనుక తీసుకువెళ్ళటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి వచ్చినట్లయితే, ఈ లోకములోనికి వచ్చి ఉన్నట్లయితే ప్రియులారా, అలనాడు బరబ్బాతోనే యేసు ప్రభు చేయగలిపేవాడు. కానీ నా రాజ్యము వేరు, నీ రాజ్యము వేరు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఉన్న మానవులందరినీ నిత్య పరలోకానికి తీసుకెళ్ళటానికి ఈ లోకములోనికి వచ్చి మనుషుల కొరకు ఆయన సువార్త ప్రకటించి మనుషుల హృదయాలను మార్చడం కొరకాయ ఆయన మంచి మాటలు ప్రకటించి నరకము తప్పించుకొని ఈ లోక సంబంధమైన పాతాళము నుండి మరి ప్రభు సిద్ధపరిచిన ఏమండి మరి నిత్య రాజ్యానికి వారసులు కావాలని ప్రభు మాట్లాడుతూ వచ్చిన దేవుని సందేశం ఏంటంటే, పరలోక రాజ్యము సమీపించెను, మీరు మారు మనసు పొందమని ప్రభు సువార్త ప్రకటించుకుంటూ వచ్చాడు. అవును ప్రియులారా, మరి మత్తయి సువార్త 12 అధ్యాయము 41వ వచనంలో నినివే పట్టణస్థుల గురించి మరి ఇక్కడ మనం గమనించవచ్చు. నినివే పట్టణ ప్రజలు కూడా వారు తినుతూ త్రాగుచు ఈ లోక సంబంధమైన వ్యసనాలతో, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన విధానాలతో వారు జీవిస్తూ ఉన్నప్పుడు, వారు ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు మరి యోనా వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు దేవుని సువార్తను ప్రకటించగా ఎందరో మనుషులు మార్పు చెంది వాళ్ళ అధికారాలను, వారి గొప్పతనాలను ప్రక్కన పెట్టేసి మరి మోకరించి ప్రార్థన చేసి చెడుతనమును విడిచి దేవుని మహిమ కొరకు నిలబడి ఉండగా గొప్ప ప్రమాదం నుండి వారి యొక్క ప్రాంతమంతా కూడా రక్షణ పొందింది, ఉగ్రత నుండి తప్పించబడింది. అలాగే ప్రియులారా, దేవుని వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు మనము దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అలనాడు నినివే ప్రజలు దేవుని వాక్యానికి ప్రాధాన్యతనిచ్చారు కనుక వారందరూ కూడా చక్కగా మంచి రక్షణ మార్గాన్ని వారు అనుభవించారు, దేవుని ప్రణాళికలో వర్ధిల్లారు. ఈరోజు మనందరినీ కూడా దేవుడు అడుగుతున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు తెలియజేస్తున్నట్లు మారు మనసుకు తగినటువంటి ఫలాన్ని మనందరం కూడా మరి ఫలించాలని పరిశుద్ధుడైన దేవాది దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తూ వస్తున్నాడు. ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తూ వస్తున్నాడు. మరి మారు మనసు తగినటువంటి ఫలాలు ఈరోజు మనం ఫలించే విధంగా, అనుభవించే విధంగా, వెంబడించే విధంగా మనం ఉన్నామా? ఒకసారి యేసుక్రీస్తు ప్రభు సిలువను గురించిన వార్త, పరిచర్యను ఆయన బోధిస్తూ పరలోక రాజ్య మహిమను గురించి ఆయన వివరిస్తూ వెళుతున్నప్పుడు కొంతమంది ఆటంకపరిచారండి. ఎవరు వారు? 7వ వచనం, మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వాక్యం. అతడు పరిచర్యలలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్ము పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసునకు తగిన
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలము ఫలించుడి. ఫలించుడి.
మీరు మారు మనసు పొందకుండా ఆ అబ్రహామును పట్టుకొని, ఆ యాకోబు గారిని పట్టుకొని మీరు అల్లాడిపోతున్నారే. అబ్రహాము గారికి తండ్రియే పిల్లలను పుట్టించాడని చెప్పి అబ్రహామును బట్టి మీరు ఎంతగానో సంతోషిస్తున్నారే. కానీ మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, అబ్రహాముకు దేవుడు సంతానాన్ని పుట్టించాడు, ఆ దేవుడే మా దేవుడే అని చెప్పి మీరు గర్విస్తూ ఉన్నారా? దేవుడు తలుచుకుంటే అబ్రహాముకు ఈ రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టింపగలడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి మాట్లాడుతూ, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఇతరులను చూసి మీరు గర్వించవద్దు. మీరు మారు మనసు పొందండి. మారు మనసు అనే ఫలాన్ని మీరు పొందండి. మారు మనసు లేకుండా ఇతరులను చూసి దేవుని చిత్తానికి దూరంగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారిగా లేకుండా మీ సొంత ఆలోచనలతో మీరు అడుగులు ముందుకు వేయటానికి మాత్రం ప్రయత్నము చేయవద్దని ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన బోధిస్తూ వచ్చారని కూడా ప్రభు పేట నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈ లోకంలో పాపులుగా వచ్చారో వారందరూ కూడా పరిశుద్ధులుగా మార్చబడాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. అందుకొరకై నేను పాపులను క్షమించుటకు వచ్చాను, పాపులను రక్షించుటకు నేను వచ్చాను, నీతిమంతులు నేను పిలవరాలేదని దేవుని వాక్యం తెలియజేస్తాను. మరి నీతిమంతులుగా ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా?
నీతిమంతులుగా ఈ లోకంలో ఎవరు లేరు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన ఆ వాగ్దానాన్ని బట్టి నీతిమంతులు ఎవరూ లేరు. ప్రతి వారు దారి తప్పి త్రోవ తప్పి జీవించే వారిగా ఉన్నారు కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన ఈ లోకంలో మనందరము కూడా మారు మనసు పొంది పరలోకం సంపాదించుకోవడానికి సిద్ధపాటు కలిగినటువంటి వారిగా ఉండాలని ప్రభు మన కొరకు గొప్ప త్యాగము చేసి ఉన్నాడు. అలాగే ప్రియులారా, మరి ప్రభునందు విశ్వాసం కలిగి ప్రభు బిడ్డలుగా మారి ప్రభువుకు శిష్యులుగా మారిన వారందరూ కూడా అపోస్తలులుగా ప్రభు పరిచర్య చేస్తూ మారు మనసు గురించి ప్రకటిస్తూ వెళ్ళి ఉన్నట్లుగా కూడా మనం గమనిస్తున్నాం ప్రియులారా. మరి అపోస్తుల కార్యములు 2 అధ్యాయం 38 నుండి 40 వచనాలు మనం గమనించినట్లయితే, మరి మీరు మారు మనసు పొందండి, మీరు బాప్తిస్మం పొందండి. అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా అపోస్తలులు దేవుని వాక్యం ప్రకటించారు. నుండి అపోస్తుల కార్యములలో ఒకసారి మనం గమనించినట్లయితే ఈ మాటలన్నీ కూడా ఇక్కడ మనం గమనించవచ్చు ప్రియులారా. అమ్మ పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
పేతురు, మీరు మారుమనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుదురు.
పేతురు కూడా ఎలా వాక్యం ప్రకటించారండి? మీరు మారు మనసు పొందండి. మార్పు లేకుండా దేవుని రాజ్యానికి వారసులు కారు. కాబట్టి ఏ దేశమైనా, ఏ ప్రజలైనా, ఏ భాష మాట్లాడు వారైనా, ఏ మతానికి సంబంధించిన వారైనా పాపముతో ఉన్నారు కనుక మీ పాపము నుండి మీరు మార్పు చెందండి, మీకు పరలోక రాజ్యము సమీపంగా ఉందని ప్రభువైన యేసుక్రీస్తు వారు శ్రేష్టమైన ఉపదేశాన్ని ఆ ప్రజలకు అందించారు. ఆ తర్వాత అపోస్తలులుగా మారిన వారు కూడా, యేసు ప్రభు శిష్యులు కూడా మారు మనసు పొందమని ప్రభు వారి యొక్క సువార్తను ప్రకటించుకుంటూ వచ్చారు. అలాగే ప్రియులారా, యేసు వైపు తిరగమని దేవుని బిడ్డలైనటువంటి వారు ప్రకటించుకుంటూ వచ్చారు. 3వ అధ్యాయం 20 వాక్యాన్ని మనం గమనించినట్లయితే 3వ అధ్యాయం 20 వాక్యంలో కూడా ఈ విధంగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును
మీ కొరకు జీవించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడును నిమిత్తమును మారు మనస్సు నొంది తిరుగుడి.
నిమిత్తము
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నుండి మన పాపాలు మనలో నుండి తుడిచివేయబడాలంటే మారు మనసు పొందటమే మార్గము తప్ప మరి ఇంకొక మార్గము లేదు. ఆ మారు మనసు మీ జీవితాలలో దేవుడు కలిగించాలని మీరు వేడుకోండి, ప్రార్థన చేయండి. ఇదే అపోస్తుల కార్యంలో 8వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. 8వ అధ్యాయము 22వ వచనంలో మనం గమనించినట్లయితే, కాబట్టి మీ చెడుతనమును మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ మీ హృదయంలో మీ హృదయాలోచన క్షమించబడవచ్చును. మీ హృదయాలోచన క్షమించబడవచ్చును. క్షమించబడని ఎన్నో దోషాలు, క్షమించబడని ఎన్నో ఆలోచనలు, క్షమించబడని ఎన్నో క్రియలు ఏమండి మనుషుల జీవితంలో ఒకవేళ ఉన్నాయేమో. కొంతమంది దేవుని బిడ్డలుగా మారి కూడా ఇంకా కొంత నటించే అనుభవాలలో ఉంటారు. మారు మనసు పొందిన వారిగా ఉంటారు, ఇంకా కొన్ని విషయాలు నటించే మనసును కలిగి ఉంటారు. ఈ నటించే మనసు ఒకవేళ ఏమైనా నీలో ఉన్నదా? దయచేసి ఈ నటించే మనసు కనుక నీలో ఉంటే దయచేసి నువ్వు పరిపూర్ణంగా మారాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. కొంతమంది బాధలో ఉన్నప్పుడు ఇతరుల ద్వారా ఏదైనా తీసుకోవాలన్నప్పుడు తన బాధలు విని, అయ్యో నువ్వు ఎలా ఉన్నావా అని చెప్పి వారి మనసు మార్చుకొని మనకేదైనా హెల్ప్ చేస్తారేమో, మన అవసరతలను వాళ్ళు ఏమైనా తీర్చగలుగుతారేమో అని చెప్పి అవి ఇవి అని అన్నీ చెప్తారు. కానీ వారు సమృద్ధిలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళ సమృద్ధి గురించి చెప్పరు. వాళ్ళు ఆనందించటం, వాళ్ళ అవసరాలు తీర్చుకోవటం, సంతోషంగా ఉండటమే నేర్చుకుంటారు. కానీ వారికి ఏదైనా అవసరమైనప్పుడు మాత్రం దేవుని బిడ్డగా మారినట్టు నటించడానికి కూడా ప్రయత్నము చేస్తారు. వారికి ఏమీ అవసరం లేకపోతే ఇక దేవుని బిడ్డలతో ఏం పని, దైవ సేవకులతో ఏం పని, ప్రార్థనతో ఏం పని, మనకు కావలసినవి వచ్చినాయి కదా, మనం ఎంజాయ్ చేద్దాం, అనుభవిద్దాం, ఆనందిద్దాం అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారు కూడా ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. అలాంటి వారిలోనే ఈ గారడీ సీమోన్ అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తిగా ఉన్నాడు. అతను అంతకుముందు గారడీలు చేస్తూ ఉంటాడు. ఆ ప్రాంతం అంతట్లో ప్రజలను విభ్రాంతిపరిచాడు. కానీ శిష్యులు వచ్చి యేసు నామంలో అద్భుతాలు చేస్తూ ఉంటే ఇతని యొక్క కెరీర్ పడిపోయింది. వారు ఏ నామంలోనైతే అద్భుతాలు చేస్తున్నారో నేను కూడా వారిని వెంబడించి ఆ విధానం కూడా నేర్చుకొని వారికంటే నేను గొప్ప వ్యక్తిగా అద్భుతాలు చేయాలనుకున్నాడు. అంటే యేసు ప్రభు శిష్యులను అనుసరించాడు, బాప్తీసం తీసుకున్నాడు, సేవలో సహకరిస్తున్నాడు. కానీ తన ఆలోచన ఏంటి?
వారు ఏ నామంలోనైతే అద్భుతాలు చేస్తున్నారో నేను కూడా ఆ నామంలో అద్భుతాలు చేస్తూ ఈ ప్రజలను ఇంకా విభ్రాంతి పరుస్తూ నేనే ఘనత నొందాలి, ఈ ప్రజలు కాకుండా నేనే ఘనత నొందాలని చెప్పి ఆయన ఘనత నొందటం కోసం ప్రజలలో ఆయన పేరు ప్రఖ్యాతలను సంపాదించుకోవటం కొరకు ఏం చేశాడు? నిజమైన మారు మనసు లేకపోయినా మారినట్టుగా నటించాడు. శిష్యులు చేతులు పెట్టినప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయి. అలాగే నేను కూడా చేతులు పెట్టినప్పుడు ఇతరులకు అద్భుతాలు జరగాలని చెప్పి ధనాన్ని తీసుకొచ్చి ఇచ్చి ఆ వరాన్ని కోరుకోవాలని ప్రయత్నము చేసినప్పుడు వెంటనే దైవజనులు అతన్ని గద్దించినట్టుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం ప్రియులారా. చూడండి, అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. ఇక్కడ గమనించండి, దేవుని వరాన్ని అతను ఎలా కొనాలని ఆశపడ్డాడండి? వరాలు, దేవుని వరాన్ని ధనంతో కొనాలని ఆశపడ్డాడు. 19వ వచనం మనం ఒకసారి గమనిస్తున్నట్లయితే అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 19వ వాక్యం.
వారి వారి ఎదుట ద్రవ్యము పెట్టి,
వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకివ్వుడని అడిగాను.
నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని నాకు
చూడండి, అంటే నువ్వు డబ్బులు ఇచ్చినంత మాత్రాన దేవుడు వరాన్ని ఇస్తాడా? అంటే కేవలం నేను డబ్బు ఇచ్చాను కాబట్టి ఆయన వరాన్ని ఒక ఏం చేస్తాడు అనేటువంటి ఆలోచన ఒకవేళ అతనిలో ఉండి ఉండవచ్చు. వెంటనే దైవజనులు అతని వైపు చూసేమన్నారు? అందుకు పేతురు, నీ ద్రవ్యం ఇచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
దేవుని
ఏమండి, డబ్బుతో వరాన్ని పొందలేరు, డబ్బుతో ప్రేమను పొందలేరు, డబ్బుతో ఆప్యాయతను పొందుకోలేరు. డబ్బుంటే కావాల్సింది సంపాదించుకుంటావు, కావాల్సినవి అన్నీ కూడా సంపాదించుకొని ఆనందాన్ని అనుభవిస్తావే తప్ప దేవుని ప్రేమను డబ్బు ద్వారా సంపాదించుకోలేవు. డబ్బు ద్వారా సంపాదించుకోగలిగింది లోక సంబంధమైన వాటిని మాత్రమే. కానీ దేవుని వరము ద్వారా మాత్రం ఏదైనా నీవు సంపాదించుకోగలవు. అందునిమిత్తమే సొలొమోను ఏమడిగాడు దేవుణ్ణి? అయ్యా, ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వమన్నాడు, వివేచన ఇవ్వమన్నాడు. కానీ దేవుడు ఏమిచ్చాడు? జ్ఞానం వివేచనతో పాటు చక్కని ధనాన్ని, సమృద్ధిని కూడా దేవుడు అతనికి ఇచ్చాడు. అయ్యా, ఈ ప్రజల అవసరం తీర్చడానికి ధనం ఇవ్వయ్యా అని అడిగినట్లయితే దేవుడు ఏం చేసేవాడు? కానీ అతడు ధనాన్ని అడగలేదు. కానీ మొట్టమొదటిగా ఏమడిగాడు? జ్ఞానం, వివేచన అడిగాడు. వాటితో పాటు దేవుడు ఏమి ఇచ్చాడు? దేవుడు సకల సౌకర్యాలను కూడా ఇచ్చాడు. అందుకే ప్రభు మాట్లాడేటప్పుడు కూడా మత్తయి సువార్తలో ఏమన్నాడంటే, మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి, ఆ తర్వాత మీకు కావాల్సినన్ని కూడా మీకు అనుగ్రహించబడతాయని దేవుని వాక్యం తెలియజేస్తాం. మొదటగా మనం దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి.
చూడండి, అపోస్తలుడు చేతులు పెట్టడంతోనే స్వస్థతలు జరుగుతున్నాయి. అలాగే ఈ గారడీ సీమోను కూడా చేతులు పెట్టడంతోనే ఇతరులు స్వస్థత నొందాలని ఆశపడ్డాడు. అది సామాన్యమైన విషయమా? ఏమా వినండి, మీరు జాగ్రత్తగా వినండి. అది సామాన్యమైన విషయమా? ఒక వ్యక్తి నెత్తి మీద చేతులు పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? వారేమైనా లోపంగా ఉంటే దేవుని యొక్క శక్తి వారిలోనికి వెళ్తుంది. వారేమైనా బలహీనంగా ఉన్నారనుకోండి, వారిలో ఉన్న లోపాలను ఎవరి మీదకి వస్తాయి చెప్పాలి? ఎవరి మీదకి వస్తాయి? మీ నెత్తి మీద చేయి పెట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ మీదకి రివర్స్ అవుతాయి. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, నెత్తి మీద చేయి పెట్టి, తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయటం అంటే దేవుడిచ్చిన వరం. డబ్బు లేకపోవచ్చు, సకల సౌకర్యాలు లేకపోవచ్చు, ఆస్తులు ఐశ్వర్యాలు లేకపోవచ్చు, కానీ దేవుడిచ్చిన ఆ గొప్ప భాగ్యం ఏంటంటే దేవ సేవకులకి మీ నెత్తి మీద చేతి పెట్టి ప్రార్థించే గొప్ప వరాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. అది చాలా గొప్ప వరం అండి. కనుక చాలా జాగ్రత్తగా గొర్రెలను కాయటానికి గొర్రెల కాపరి చేతిలో ఏముంటది? కర్ర ఉంటుంది. కర్ర ద్వారా వారు గొర్రెలను కాసుకుంటారు. అలాగే మరి దేవుని బిడ్డలైన వారిని ఎప్పటికప్పుడు దీవించటానికి దేవుని కృప దేవుడు దైవ సేవకుని యొక్క హస్తాల్లో పెట్టాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మరి దైవజనులు ఎవరి మీద అయితే చేతులు పెట్టి ప్రార్థన చేస్తా వచ్చారో వారు స్వస్థతను అందుతున్నారు. ఆ అద్భుతం నేను కూడా సంపాదించుకోవాలని గారడీ సీమోను మోసకరమైన మారు మనసు పొందాడు. దేవుని చిత్తానుసారమైన మారు మనసు కాదు, మోసకరమైన మారు మనసు పొందాడు. ఈరోజు నువ్వు పొందిన మారు మనసు చాలా గొప్ప మారు మనసు, మాట వినే మారు మనసు, అర్థం చేసుకునే మారు మనసు, దేవుని సన్నిధిలో మోకరించే మారు మనసు, చెప్పిన మాట వినే మారు మనసు నువ్వు పొందావు. కాబట్టి నీవు ధన్యుడువు, నీవు ధన్యురాలువు. దేవుని రాజ్యము నీకు సమీపంగా ఉంది. కడవరకు నమ్మకంగా ఉన్నట్లయితే ఆ కృపలో నువ్వు ఆనందిస్తావని దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి శ్రేష్టమైన ఈ మాటలను నువ్వు వింటూ వచ్చావు. ఈ మాటలు వ్యర్థం చేసుకోకుండా నీ హృదయంలో భద్రం చేసుకొని నువ్వు పొందిన రక్షణ కాపాడుకోవాలి. ఎవరి వైపు చూసి నువ్వు రక్షణ కాపాడుకోవాలండి? ఎవరి వైపు చూసి నువ్వు రక్షణ కాపాడుకోవాలి? యెషయా గ్రంథము 40 అధ్యాయము 22వ వచనంలో మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనములో దేవుడు ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, 45 అధ్యాయము
భూదిగంతముల నివాసులారా, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి.
అమ్మా, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి భూదిగంతముల నివాసులారంటే ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరినీ కూడా రక్షణ పొందమని దేవుడు పిలుస్తా ఉన్నాడు.
రక్షణ పొందుడి.
మారు మనసు పొందమని దేవుడు పిలుస్తా ఉన్నాడు. మరి ఎందరు రక్షణ పొందారు? ఎందరు మారు మనసు పొందారు? ఎందరు దేవుని కృపలో నమ్మకస్తులుగా నిలిచి ఉన్నారు? వారిలో మనం లేము. మనందరం కూడా మారు మనసు పొందాం, రక్షణ పొందాం, బాప్తీసం తీసుకున్నాం, దేవుని ప్రణాళికలో మనం ముందుకు నడుస్తున్నాం. మనం లోకంలోనికి వెళ్ళినప్పుడు లోకస్తులు చెప్పుకునే మాటల్ని అనుసరించాలని ప్రయత్నం చేస్తారు చాలామంది. కానీ ఆ మాటల్లో కొన్ని అబద్ధాలు ఉంటాయి, కొన్ని స్వార్థాలు ఉంటాయి ఏమా. కానీ దేవుని ద్వారా అందించబడుతున్న ప్రతి మాటలో ఆశీర్వాదం ఉంటుంది. దేవుని ద్వారా అందించబడుతున్న ప్రతి మాటలో ఏమంటే కృప ఉంటుంది. దేవుని ద్వారా అందించబడుతున్న ప్రతి మాటలో సత్యం ఉంటుంది. లోకంలో మాటలు సత్యముతో కూడినవి కాదు, అవకాశవాదులుగా ఉంటాయి. కానీ దేవుని మాటలు ఎలా ఉంటాయి? సత్యముతో కూడి ఉంటాయి. కాబట్టి సత్యం ఏం చేస్తుంది? స్వతంత్రులుగా మారుస్తుంది. ఏమండి? సత్యం ఏం చేస్తుంది? స్వతంత్రులుగా మారుస్తుంది. మీరు సత్యమైన దేవుడిని నమ్మారు, సత్యమైన మార్పును పొందారు, సత్యమైన దేవుని యొక్క మార్పులో ఉన్న రక్షణ ఆనందంలో నడుస్తున్నారు కనుక పరిపూర్ణమైన దేవుని సంకల్పంలో మీరు పొందిన మార్పు ఎలాంటిదంటే, మీరు పొందిన మార్పు ఎలాంటిదంటే మంచి మార్పు, మంచి ఫలమును పొందే మంచి మారు మనసును మీరు పొందారు కనుక ఆ మారు మనసు కడ వరకు కొనసాగించండి. ఆ మారు మనసు కడ వరకు కొనసాగించండి. పరిస్థితులు ఎలా ఉన్నా నమ్మకత్వంలో రాజీ పడకుండా దేవుని వైపు చూస్తూ దేవునికి మహిమార్థంగా జీవించండి. దేవుడు మీ మారు మనసుకు తగిన ఫలాలను సమృద్ధిగా మీకు అనుగ్రహించి ఆయన ప్రణాళికలో ముందుకు నడిపిస్తాడు. అట్టి విధంగా ప్రభు మనలను, మిమ్మలను తన సంకల్పంలో నిలబెట్టి నడిపించడానికి సహాయం చేసి మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రభు ప్రేమించి మనకు అనుగ్రహిస్తా వచ్చినటువంటి.